ఉత్తరాంధ్రలో సిఎస్ జవహర్ రెడ్డి గారు రెండు వేల కోట్ల పైగా విలువ చేసే ఎనిమిది వందల ఎకరాలు అసైన్డ్ ల్యాండ్లు తన కుమారుడి పేరిట, బంధువుల పేరిట, బినామీల పేరిట ఆయన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయ్యాక భూమా మార్పిడికి సంబంధించి ఐదు వందల తొంభై ఆరు జీవో తెచ్చి అది వస్తుందని ముందే తెలుసుకొని ముందుగానే నా ఎస్సీలు నా బీసీలు అని నాది పేదల ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సిఎస్ జవ సిఎస్ జవహర్ రెడ్డి గారు ముందుగా ఈ పేదల తాలూకా ఎస్సీ బీసీల తాలూకా భూములన్నీ కూడా ఐదు లక్షలకి పది లక్షలకి ఎకరా కొని తరువాత ఐదు వందల తొంభై ఆరు జీవో తేవడం జరిగింది. ముందుగా గమనించి తన బినామీల పేరిట ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పుష్పేటరాగ మండలం, మరి అలాగే నాతవలస ఏరియాలో భోగాపురం మండలం, మరి అలాగే కనమం, గిడిజాల ఈ ప్రాంతం అంతా కూడా భీమిలి మండలంలో కూడా ఎక్కడున్న అసైన్డ్ ల్యాండ్స్ అన్నీ కూడా తక్కువ ధర కొని జీవో తొంభై ఆరు అమలు చేసి ఏవైతే ట్వంటీ వన్ ఏలో ఉన్నాయో అవన్నీ కూడా ఆ రైతుల పేరిట, ఆ వారసుల పేరున అవన్నీ కూడా మార్పిడి చేసి వీళ్ళకి ఎవరైతే భూములు అమ్మారో వాళ్ళందరికీ కూడా హక్కులు కల్పించారు. మిగతా వారికి వీళ్ళకి అమ్మను అన్న వారికి హక్కులు కల్పించలేదు. హక్కులు కల్పించి ఇప్పటికే నాలుగు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ అయినట్టు వార్తలు వస్తున్నాయి. ఇంకొక నాలుగు వందల ఎకరాలు ఉన్నాయి. మరి ఈ నాలుగు వందల ఎకరాలు ఎలాగా రేపు వైసీపీ ప్రభుత్వం రాదు అని తెలుసుకొని అక్కడ మాచర్లలో, తాడిపత్రిలో, ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్ల అల్లర్లు, గొడవలు, హత్యలు జరుగుతుంటే సిఎస్గా అవేవి పట్టనట్లుగా అవన్నీ గాలికి వదిలేసి వారం రోజుల క్రితం భోగాపురం ఎయిర్పోర్ట్ ఏరియాలో ఉన్నటువంటి భూములన్నీ కూడా ఆయన వచ్చి తనిఖీ చేసుకుని ఇవన్నీ త్వరితగతిన రిజిస్ట్రేషన్ చేయడం కోసం ఆఫీసర్లందరినీ కూడా పరుగులెత్తించి తను ఏ భూములు అయితే కొన్నారో ఆ భూములకి అన్నిటికీ కూడా పేపర్స్ త్వరితగతిన చేయించుకోవడం జరుగుతుంది. కాబట్టి మార్చి నుండి ఏవైతే అసెంట్ ల్యాండ్లు రిజిస్ట్రేషన్లు అయ్యాయో ఈ రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా నిలుపుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరు కోరుతున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున.